నీలోఫర్ హాస్పిటల్ కు రోగుల క్యూ, ఎమర్జెన్సీ వార్డులో బెడ్లు సరిపోక ఇబ్బందులు. రాష్ట్రంలో ప్రజారోగ్యం పూర్తిగా పడకేసిందంటూ కేటీఆర్ లెటర్, ప్రజల ఆరోగ్యంపై సీఎం రేవంత్ కు పట్టింపు లేదంటూ విమర్శ. హైదరాబాద్ లో కొనసాగుతోన్న ఆపరేషన్ ధూల్పేట్, 12 కిలోల గంజాయి సీజ్, 5 మహిళలు అరెస్ట్. ఏసీబీ వలలో అబిడ్స్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ 35,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఇందిరా వసంత. ఆర్మూర్లో రైతుల నిరసనకు అనుమతి నిరాకరణ, శాంతి భద్రతల దృష్ట్యా అనుమతించడం లేదన్న సిపి కామేశ్వర్. ఉద్యోగాల పేరిట మోసం చేస్తున్న ముఠా అరెస్ట్, 6గురిని అరెస్ట్ చేసిన మల్కాజ్గిరి ఎస్ఓటీ. తిరుమలగిరి ఘటనపై డీజీపీకి కేటీఆర్ ఫిర్యాదు, కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ పై దాడి చేశాయని కంప్లైంట్. భద్రాద్రి జిల్లా సింగరేణి హైస్కూల్లో కీచక టీచర్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతోన్న వేణు. కేంద్ర మంత్రి సింధియాతో సీఎం రేవంత్ భట్టి భేటీ, టీ ఫైబర్ ప్రాజెక్ట్ డిపిఆర్ ఆమోదించాలని వినతి. ఆర్థిక ఇబ్బందులున్న రుణమాఫీ అమలు చేశాం, ధరణి పోర్టల్ను ప్రక్షాళన చేస్తామన్న మంత్రి పొంగులేటి. రైతులు ఆందోళనలు చేస్తుంటే ఢిల్లీ పర్యటనల చలో పల్లె చేపట్టాలని రేవంత్ కు కేటీఆర్ సవాల్. సినీ అండ్ టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు మంచు విష్ణు లేఖ, ప్రభాస్ పై నటుడు అర్షద్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు. కేసీఆర్, కేటీఆర్ కవితకు బీజేపీలో చోటు లేదు, బీఆర్ఎస్ బీజేపీ విలీనం వార్తలపై ఎంపీ అరవింద్ వ్యాఖ్యలు. హేమపై సస్పెన్షన్ ఎత్తేసిన మా అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణు ఆదేశాలతో సస్పెన్షన్ ఎత్తివేత. పంచాయతీల నిధులన్నీ వైసీపీ నేతలు మింగేశారు, కేంద్రం సాయంతో గ్రామాలను డెవలప్ చేస్తామన్న సీఎం చంద్రబాబు. అచ్యుతాపురం ప్రమాదం ఘటనపై ఎన్హెచ్ఆర్సీ కేసు సమగ్ర నివేదిక ఇవ్వాలని డీజీపీ చీఫ్ సెక్రటరీకి నోటీసులు. ఫార్మా బాధితులకు వైఎస్ జగన్ పరామర్శ, మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. ఈవీఎం ధ్వంసం కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి బెయిల్, పాస్పోర్ట్ అప్పగించాలని ఆదేశించిన ఏపీ హైకోర్టు. అమరావతిలో నిర్మాణాలకు ఐఐటి ల్యాబ్స్ లో సామర్థ్య పరీక్షలు, వారంలో నివేదిక ఇవ్వనున్న మద్రాస్ ఐఐటి నిపుణులు.
అనిల్ అంబానీపై సెబీ 5 ఏళ్ల నిషేధం. నిధులు మళ్లించారంటూ 25 కోట్ల రూపాయల జరిమానా. లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ కు షాక్. బెయిల్ పిటిషన్ను మరోసారి వాయిదా వేసిన సుప్రీం. కోల్కతా డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుడికి కస్టడీ. 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి కోర్టు అనుమతి. ఎయిర్ ఇండియాకు 80 లక్షల జరిమానా వేసిన డీజీసీఏ. అర్హత లేని సిబ్బందితో విమానాలు నడిపించారని ఫైన్. రష్యా ఉక్రెయిన్ వివాదాన్ని చర్చల ద్వారానే పరిరక్షించుకోవాలి. అన్ని విధాలా భారత్ సహకరిస్తుందన్న ప్రధాని మోదీ.